ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సోషల్ మీడియా కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. ఇటీవల ఆయన ప్రారంభించిన Hello India ట్వీట్ల పరంపర ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాకుండా సోషల్ మీడియాలో కూడా హాస్యాస్పదంగా మారిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. జగన్ ఇంగ్లీష్లో వరుస ట్వీట్లు చేస్తూ జాతీయ స్థాయి నేతల దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఐదేళ్ల తన పాలనలో దేశవ్యాప్తంగా జరిగిన వివిధ అంశాలపై పెద్దగా స్పందించని జగన్ ఇప్పుడు ఒక్కసారిగా దేశాన్ని ఉద్దేశించి మాట్లాడటం ఆశ్చర్యానికి గురిచేస్తుందని ప్రతిపక్షాలు సెటైర్లు వేస్తున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర పరిమితుల్లోనే రాజకీయాలు చేసిన జగన్ ఇప్పుడు వేకప్ కాల్ అంటూ దేశాన్ని ఉద్దేశించి మాట్లాడటం వెనుక అసలు ఉద్దేశం ఏమిటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గీతం యూనివర్సిటీ భూముల రద్దు నుంచి శ్రీశైలం ఘటనల వరకు వివిధ అంశాలపై జగన్ Hello India ట్యాగ్తో ట్వీట్లు చేయటం చర్చనీయాంశమైంది. ఇక విమర్శకుల అభిప్రాయం ప్రకారం ఇది జాతీయ స్థాయిలో తనను బాధితుడిగా చూపించే ప్రయత్నమా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక తన పాలనలో వ్యవస్థలను దెబ్బతీశారనే ఆరోపణలు ఎదుర్కొన్న జగన్ ఇప్పుడు ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడటం రాజకీయంగా ఎంతవరకు సమంజసమన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇక ఇటీవల శ్రీశైలంలో భక్తుల రద్దీని నియంత్రించేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారనే వార్తల నేపథ్యంలో జగన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. భక్తుల రక్షణ గురించి ఆయన ట్వీట్ చేయడం కొందరికి ఆశ్చర్యాన్ని కలిగించింది. సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు తిరుమల లడ్డూ ప్రసాదంపై వచ్చిన వివాదాలను గుర్తు చేస్తూ జగన్ వ్యాఖ్యలను వ్యంగ్యంగా విమర్శిస్తున్నారు. భక్తుల భావోద్వేగాలను రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇక రాష్ట్ర ప్రజలు ఇప్పటికే తన మాటలను నమ్మడం మానేశారని భావించి ఇప్పుడు ఢిల్లీకి వినిపించేలా ఇంగ్లీష్లో ట్వీట్లు చేస్తున్నారా అనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఇక దేశం దృష్టిని ఆకర్షించాలంటే నాయకుడికి విశ్వసనీయత ముఖ్యమని విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో జగన్ పాలనపై వచ్చిన విమర్శలు జాతీయ మీడియాలో కూడా విస్తృతంగా ప్రచారమయ్యాయి. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు దేశాన్ని ఉద్దేశించి మాట్లాడటం ఎంతవరకు ప్రభావం చూపుతుందో చూడాలి. ఇక జగన్ పై కొనసాగుతున్న అవినీతి కేసుల నేపథ్యంలో ఈ ట్వీట్స్ వస్తున్నాయనే టాక్ కూడా వినిపిస్తోంది. కేసులు చుట్టుముట్టిన తరుణంలో జాతీయ స్థాయి నుంచి సానుభూతి పొందే ప్రయత్నమా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రాజకీయ విశ్లేషకులు మరో కోణాన్ని ప్రస్తావిస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఎదురుదెబ్బలు తగులుతున్న సమయంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి వైపు జగన్ సంకేతాలు ఇస్తున్నారా అన్న చర్చ కూడా నడుస్తోంది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న విపక్షాల మద్దతు పొందేందుకు, తనపై జరుగుతున్న విచారణల నుంచి రాజకీయ రక్షణ పొందేందుకు ఈ వ్యూహమా అన్న ప్రశ్న కూడా తలెత్తుతున్నాయి. ఇక మరోవైపు రాజకీయాల్లో విశ్వసనీయత కోల్పోయిన తర్వాత ఎన్ని భాషల్లో మాట్లాడినా ప్రయోజనం ఉండదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. సోషల్ మీడియా వేదికగా Hello India అంటూ పలకరించడం ద్వారా జాతీయ స్థాయిలో చర్చకు రావాలన్న ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాల్లోనే కేంద్రీకృతమైన జగన్ ఇప్పుడు దేశాన్ని ఉద్దేశించి మాట్లాడటం రాజకీయ వ్యూహమా లేక నిజమైన ఆవేదన అన్నది ప్రజలే తేల్చాలి.
ఇది కేవలం ట్వీట్ల పరంపర మాత్రమేనా, లేక భవిష్యత్తు రాజకీయ సమీకరణలకు నాంది పలికే సంకేతమా అన్నది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.